మొలంగూరు కిల్లాను అభివృద్ధి పరచాలని బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర కోఆర్డినేటర్ జక్కని సంజయ్ కుమార్ కేంద్ర పర్యాటక శాఖ కార్యదర్శి విద్యావతికి, రాకేష్ కుమార్ వర్మకి వినతిపత్రం సమర్పించారు. ఎంతో చరిత్ర కలిగిన మొలంగూరు కిల్లా ప్రభుత్వ నిర్లక్ష్య కారణంగా శిథిలావస్థకు చేరిందని, నిధులు మంజూరు చేసి అభివృద్ధి పరచాలని ద్వారా కరీంనగర్ ఉమ్మడి జిల్లా, వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పర్యటనలకు అందుబాటులో ఉంటుందని, కిల్లా కట్టడాలు, కోనేరులు ఆహ్లాదకరమైన వాతావరణం కలిగి రెండు కొండల మధ్యలో సుమారు 25 ఎకరాల భూమిలో మైదాన ప్రాంతం ఉందని, పార్కును అభివృద్ధి పరచాలని, అలాగే తీగల వంతెన నిర్మించాలని, దూద్ బావి అని పాల లాంటి నీరుగల ఇక్కడ ప్రత్యేకతను వివరించారు. గతంలో కిల్లాను గ్రానైట్ చేయాలని వ్యాపారస్తులు ప్రయత్నించినప్పుడు 29/7/2021న కేంద్ర పర్యాటక శాఖ దృష్టికి తీసుకొచ్చినప్పుడు స్పందించి 21/2/2022 రోజున కేంద్ర పురావస్తు శాఖ అధికారులకు పంపించి పూర్తిస్థాయి సర్వే చేసి గ్రానైట్ అనుమతులు రాకుండా సహాయం చేసినందుకు కేంద్ర కార్యదర్శికి ధన్యవాదాలు తెలిపారు. 21/2/2022 రోజున కేంద్ర పురావస్తు శాఖ అధికారులు ఇచ్చిన నివేదిక ఆధారంగా నిధులు మంజూరు చేసి అభివృద్ధి పరచాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం శంకరపట్నం మండల అధ్యక్షులు బొంగోని అభిలాష్ గౌడ్, చంద్రకాంత్ పాల్గొన్నారు.
కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలానికి సంబంధించినటువంటి మొలంగూరు కిల్లా ఎంతో పురాతనమైనటువంటి చరిత్ర కలిగి వివిధ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో వివిధ బ్రహ్మాండమైనటువంటి కట్టడాలతో ఉన్నటువంటి మొలంగూరు కిల్లాను పర్యాటకంగా అభివృద్ధి పరచాలని డిమాండ్ చేస్తూ ఇవాళ ఢిల్లీలోని కేంద్ర పర్యాటక శాఖ కార్యదర్శి గారికి, అదేవిధంగా అడిషనల్ కార్యదర్శి గారికి కలిసి వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వారు సానుకూలంగా స్పందించడాన్ని మేము సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఇదివరకు కూడా ఆ గ్రానైట్ ఆ యొక్క కిల్లను గ్రానైట్ చేయాలనేటువంటి ప్రయత్నం చేసినటువంటి దుండగులకు వ్యతిరేకంగా ప్రజా పోరాటాల సాక్షిగా ఢిల్లీ కేంద్రంగా వచ్చి ఇవాళ ఆ యొక్క 2021 7వ నెల 29 తారీఖు రోజున రిప్రజెంటేషన్ ఇచ్చినటువంటి దాన్ని స్పందించినటువంటి కేంద్ర పురావస్తు శాఖ, అదేవిధంగా కేంద్ర పర్యాటక శాఖ ఫిబ్రవరి 2022 21వ తారీఖు నాడు ఆ యొక్క కిల్లాను కూడా సందర్శించినటువంటి విషయాన్ని కూడా వారితో గుర్తు చేయడం జరిగింది. ఆ యొక్క ఫిబ్రవరి 21వ తారీఖు 2022 రోజున ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా వారు చేసినటువంటి సర్వే ఏదైతే ఉందో ఆ సర్వే నివేదిక ఆధారంగా నిధులు మంజూరు చేసి డెవలప్ చేయాలని కోరుతా ఉన్నాం. కిల్లాను పర్యాటకంగా అభివృద్ధి చేయడం కొరకు ఉద్యమిస్తున్నటువంటి క్రమంలో అనేక పలుమార్లు ఢిల్లీకి వచ్చినటువంటి సందర్భాల లోపల పుట్టిన గడ్డను రుణం తీర్చుకోవడానికి ఉద్యమాన్ని చేస్తూ ఉన్నాం. గ్రానైట్ చేద్దామని ప్రయత్నం చేసినప్పుడు కేంద్ర ఈ యొక్క ఇదే శాఖకు దృష్టి తీసుకొచ్చినప్పుడు ఎంతో స్పీడ్గా స్పందించినటువంటి శాఖ నిర్ణయం తీసుకొని వెంటనే సర్వే చేయించడాన్ని కూడా, ఆ సర్వే చేయించడం ద్వారానే వాళ్ళ కిల్లా బతికున్నది, సజీవంగా ఉన్నదంటే కారణం కేంద్ర పురావస్తు శాఖ అధికారులు వచ్చి సర్వే చేసి ఆ సర్వే రిపోర్టును ఢిల్లీకి పంపడం, అదేవిధంగా అక్కడ ఈ కిల్లా పురాతనమైనదని చెప్పేసి బోర్డులను పాతడాన్ని కూడా తద్వారా మాత్రమే ఇవాళ ఆ యొక్క కిల్లా అభివృద్ధి చెందుతున్నది, ఆ కిల్లా సజీవంగా ఉన్నది. ఆ కిల్లాను అభివృద్ధి చెందించి వరంగల్ ఉమ్మడి జిల్లా, కరీంనగర్ ఉమ్మడి జిల్లా పర్యాటకులకు అందుబాటులో తీసుకురావడం ఒక గొప్ప ప్రయత్నాన్ని చేయబోతా ఉన్నాం. అక్కడ తీగల వంతెన నిర్మాణం, అదేవిధంగా పార్క్ డెవలప్మెంట్, అక్కడ కేంద్రానికి సంబంధించినటువంటి లేదా రాష్ట్ర హరిత హోటల్ లాంటి హోటళ్లను కట్టివ్వడం, అక్కడ టూరిస్టులకు ఒక మంచి కేంద్రంగా దాన్ని తయారు చేయడానికి మేము కంకణబద్ధులమై ఉన్నాం. తప్పకుండా పుట్టిన గడ్డ రుణాన్ని తీర్చుకోబోతా ఉన్నాం.